సంగారెడ్డి జిల్లా వట్పల్లిలో అక్రమంగా జరుగుతున్న గోవుల రవాణాను అడ్డుకున్న బీజేపీ నాయకులు రజనీకాంత్, సాయిరాం, బజరంగ్ దళ్ నాయకులు ప్రశాంత్ తదితరులపై జరిగిన దాడిని విశ్వ హిందూ పరిషత్ నేషనల్ స్పోక్స్ పర్సన్ డాక్టర్ రావినూతల శశిధర్, మందిర్ మఠ్ జాతీయ అధ్యక్షులు రామరాజులు ఖండించారు. ఈ సందర్భంగా దాడిలో గాయపడిన రజనీకాంత్ ను నారాయణఖేడ్లో పరామర్శించారు. అనంతరం నారాయణఖేడ్ డీఎస్పీ కార్యాలయంలో ఏఎస్పీ సంజీవరావుకు అక్రమ రవాణా చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. చట్టానికి వ్యతిరేకంగా అక్రమంగా జరుగుతున్న ఆవుల రవాణాను అడ్డుకోవాలని కోరారు. బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు సుభాష్ చందర్, హిందూ సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అధికారి మీద, బాధితుని రక్షించేటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారి మీద మతోన్మాదులు చేతి చేసుకుంటే ఇది ఇప్పటి వరకు కంప్లైంట్ రిజిస్టర్ చేయకపోవడం, ఎస్ఐ గారి కంప్లైంట్ తీసుకోకుండా రిజిస్టర్ చేయకపోవడం, ఇది పోలీసు శాఖకు వన్నె తెస్తుందా? రాబోయే రోజుల్లోపట ఈ మతోన్మాద శక్తులు మేము పోలీసుల సమక్షంలోనే దాడి చేసినా మాకేం కాదనేటువంటి పరిస్థితులు మీరు కల్పించకండి. ఎస్ఐ గారి కంప్లైంట్ కూడా తీసుకొని కేసు నమోదు చేయమని చెప్పినాము. అదేవిధంగా మీ సమక్షం లోపల మా యొక్క ఐదుగురు కార్యకర్తలను మీద దాడి జరిగింది. రజనీకాంత్ తీవ్రంగా గాయపడ్డాడు. మెరుగైన వైద్యం అందించేటువంటి ఆలోచన మీరు ఎందుకు చేయలే? ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయి తూతు మంత్రంగా మీరు చెక్ చేయించి ఇంటికి పంపిర్రు. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రజనీకాంత్కు మెరుగైనటువంటి వైద్యం ప్రభుత్వమే, మరి అది పోలీసులు తీసుకుంటారా బాధ్యత, స్థానిక ఎంఆర్ఓ తీసుకుంటాడా? ప్రభుత్వం పూర్తి స్థాయి మెరుగైనటువంటి వైద్యం అందించాలని డిమాండ్ చేస్తూ, సమాచారం అందిన వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ధర్మం గురించి పనిచేస్తున్నటువంటి కార్యకర్తలకు విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర శాఖ మీకు అండగా ఉంటుంది, మీ కష్ట సుఖాల లోపల మీకు అండగా నిలుస్తుంది అన్నటువంటి ఆలోచనతోటి కార్యకర్తలను కలిసిపోవడంలో భాగంగా ఇవాళ రావడం జరిగింది. కార్యకర్తలను పరామర్శించినాం, పోలీసు ఉన్నతాధికారులతోటి మాట్లాడినాం. ఏదేమైనా మరొకసారి నేను పోలీసు శాఖకు చెప్తా ఉన్నా, ఈ రకంగా సంఘ విద్రోహ శక్తులు ఛాలెంజ్ విసరడం ఏదైతే ఉందో.